కాగా ఎవడైనా క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి. ఈ సృష్టిలో నుండి మనము నూతన సృష్టిలోనికి మలుపు తిరుగుతాం. పాతవి గతిస్తాయి, కొత్తవి అవుతాయి అవన్నీ. అక్కడ ఒక మాట ఉంటుంది తర్వాత 18వ వచనంలో, సమస్తమును దేవుని మూలముగా జరుగును. మనం మార్చుకుంటే కాదు. మనం బొట్టు తీసేసాము, కొందరు గాజులు తీసేసామంటారు, కొందరు బంగారు నగలు తీసేసామంటారు క్రైస్తవుల్లోనే. కాబట్టి మనము లోకములో ఏదో మార్చుకున్నాము అని చెప్పే మార్పులు కాదు. దేవుని వలన జరిగిన మార్పు, నీ ఆంతర్యంలో జరిగే మార్పు నీ పైన మార్పులను తెస్తుంది. నువ్వు పైన మార్చుకున్నావు కాబట్టి లోపల మారావని అర్థం కాదు, లోపల మారావు కాబట్టి పైన మారతావని అర్థం. మా ఆధ్యాత్మిక నాయకుడు జయరాజు గారు ఒక మాట అనేవారు, గుండెల్లోది మారితే గుడిసెలోది మారుతుందనేవాడు. అంటే గుడిసెలు ఏమున్నాయంటే ప్రతిమలు, ఎన్నో పితృ పారంపర్యాచారం వస్తున్న దురాచారాలు, దురలవాట్లు, అలాగే భక్తి భావాలు, వారి విశ్వాసాలు ఏవో ఉన్నాయి, అలాగా వంశపారంపర్యంగా వస్తున్నాయి. అవన్నీ గుడిసెలో ఉన్నాయి, ఇంట్లో ఉన్నాయి. నీ గుండెల్లో మార్పు వస్తే గుడిసెల్లోది మారడం కష్టమేం కాదు.